నమస్తే, welcome to New TV Telugu. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఇదొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. రఘురామకృష్ణంరాజు ఆయన ఫిర్యాదుతో ఐదుగురిపై కేసులు నమోదయ్యాయి. ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే ముగ్గురు ఐపీఎస్ అధికారులు పివి సునీల్ కుమార్, సీతారామాంజనేయులు, అలాగే విజయ్ పాల్. వీరితో పాటు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్, ఆవిడ పేరు డాక్టర్ ప్రభావతి. ప్రధానమైనటువంటి కారణం ముఖ్యంగా 2021లో రఘురామకృష్ణంరాజుని సిబిసిఐడి పోలీసులు రాష్ట్రానికి సంబంధించి అరెస్ట్ చేశారు. ఇటువంటి తరుణంలో ఆయన్ను కస్టోడియల్ టార్చర్ అంటే రకరకాలుగా హింసకు గురి చేశారు. శారీరకంగా, మానసికంగా అనేక రకాలుగా ఆయన వేధించారు అనేది అప్పట్లో తెగ ప్రచారం జరిగింది. దీనికి సంబంధించి ఆయన కూడా స్వయంగా మీడియా ముందుకు వచ్చి పోలీసులు కొట్టినటువంటి గాయాలను కూడా చూపించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి హాస్పిటల్కి తరలించారు కోర్టు ఆదేశాల ప్రకారం. అక్కడ కూడా హాస్పిటల్లో రిపోర్ట్స్ తారుమారు, అంటే అప్పటి ప్రభుత్వానికి అనుకూలంగా ఇచ్చారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణగా, విమర్శగా ఉంది. ఇటువంటి తరుణంలో గత నెల జూన్ 10వ తేదీన రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు. నాకు జరిగినటువంటి అన్యాయం ఇది, కాబట్టి వీరిపై చర్యలు తీసుకోండి అని. దీనికి సంబంధించి నగరపాలెం పోలీసులు విచారణ చేసి, అంటే ప్రైమరీ ఎంక్వైరీ అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ ఐదుగురిపై కేసులు నమోదయ్యాయి. 166 అంటే 166 IPC, 167, 197, 307, 326, 465, 506 read with 34. ఈ యొక్క కేసుల్లో సెక్షన్స్లో 307 అనేది చాలా కీలకమైనది. అంటే అటెంప్ట్ టు మర్డర్. ఆయన్ను రకరకాలుగా ఇబ్బందులకు గురి చేశారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీలోనే ఎంపీగా ఉంటూ ఆయన ఆ సమయంలో నరసాపురం ఎంపీగా వ్యవహరిస్తున్నారు. దానికి సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు రఘురామకృష్ణరాజు. మనందరికీ తెలుసు, ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే కేవలం టార్గెట్ జగన్ అన్నట్లుగానే ఆయన మాటల తీరు కానీ వ్యవహార శైలి కానీ ఉండేది. ఇటువంటి తరుణంలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా రాష్ట్ర రాజకీయాల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదు కావడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూస్తుంది వైఎస్ఆర్సీపీ అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మనం చూడాలి. ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత, కూటమిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలపై అనేక రకాలుగా కేసులు నమోదవుతూ వస్తున్నాయి. గతంలో వారు చేసినటువంటి అరాచకాలు కానీ, అకృత్యాలు కానీ, రకరకాల హింసాత్మకమైనటువంటి ఘటనలకు సంబంధించి తాజాగా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి చేసినటువంటి వ్యవహారంలో కూడా అనేక మందిపై కేసులు, కొంతమందిని అరెస్ట్ చేశారు, కొంతమంది అయితే పరారీలో ఉన్నారు, మరికొంతమంది యాంటిసిపేటరీ బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ముందస్తు బెయిల్ కోసం రాష్ట్ర హైకోర్టు కూడా వారి పిటిషన్ను తిరస్కరిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఈ ఐదుగురిపై, అంటే ఈ ముగ్గురు ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో పివి సునీల్ కుమార్ కావచ్చు, సీతారామాంజనేయులు కావచ్చు, విజయ్ పాల్, ఈ ముగ్గురు కూడా ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేస్తూ రకరకాల అరాచకాలకు పాల్పడ్డారు. కేవలం రఘురామకృష్ణంరాజు కేసులోనే కాదు, అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉన్నారో వారిని ఉద్దేశపూర్వకంగా రాజకీయ కుట్రల్లో భాగంగా వారిపై అనవసరమైనటువంటి కేసులు బనాయించారు. అంతేకాదు జైలుకు కూడా పంపించారు. విచారణ పేరుతో రకరకాల టార్చర్లకు గురి చేశారు అనేది రఘురామకృష్ణరాజు ఇచ్చినటువంటి దానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. సో ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది మారింది. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులపై కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై కూడా ఈ కేసులు నమోదవటం ఒక చర్చగా జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో అయితే మరింతగా చర్చ జరుగుతుంది. రానున్న కాలంలో ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది.